inews రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను kadiri నియోజకవర్గంలోని పెడబల్లిలో యువ పారిశ్రామికవేత్త Ramesh Reddy charitable trust chairman Harish Reddy ఆవిష్కరించారు. పదహారు ఏళ్లుగా ప్రజల వెంటే ఉన్న inews ఛానల్కు వారు అభినందనలు తెలిపారు. వాస్తవాలు వక్రీకరించకుండా వార్తలను ప్రజల ముందు పెడుతున్నారని Harish Reddy కొనియాడారు.
inews ఎలక్ట్రానిక్ మీడియా గత పదహారు సంవత్సరాలుగా మనకు సేవలు అందిస్తున్నది. నిజాన్ని నిర్భయంగా వెలు వెలువరుచుతున్నది. ఈ పదహారు సంవత్సరాలు సేవలు అందించిన ఐ న్యూస్కి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. inews ఎలక్ట్రానిక్ మీడియా గత పదహారు సంవత్సరాలుగా మనకు సేవలు అందిస్తున్నది. నిజాన్ని నిర్భయంగా వెలు వెలువరుచుతున్నది. ఈ పదహారు సంవత్సరాలు సేవలు అందించిన ఐ న్యూస్కి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.